పిల్లలకి బాక్స్ ఇచ్చి వచ్చేసాను. తర్వాత ఏంటంటే వాళ్ళకేమో క్యారెట్ బీన్స్ ఫ్రై లాగా అంటే కర్రీ లాగా చేసేసి పంపించానమాట. ఇంకా నాకైతే ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తినాలంటే కొంచెం బోరుగా అనిపించి అప్పుడే నాకు పెరుగు గుర్తొచ్చింది. ఫ్రిడ్జ్లో పెరుగు ఉంది, కొంచెం మజ్జిగ చారులాగా చేద్దాము, ఈవినింగ్ పిల్లలకు కూడా ఉంటుంది అని ట్రై చేద్దామని తీసానమాట. యాక్చువల్గా మజ్జిగ చారు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు, కానీ నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. మామూలుగా మజ్జిగ చారు చేయాలంటే పెరుగు మటుకు మజ్జిగ చారు అంటాము, పెరుగు పులుసు అంటాము, ఒక్కొక్క రకంగా పిలుస్తుంటారు. పెరుగు కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ మటుకు సూపర్గా వస్తుంది. మామూలుగా ఫ్రెష్ పెరుగుతోటి మా చేయలేమండి పెరుగు పులుసు కానీ మజ్జిగ పులుసు కానీ ఏదో ఒకటి, కానీ చేయలేము. ఎందుకంటే చేయొచ్చు కానీ టేస్ట్ అంతగా బాగోదు. కొంచెం పుల్లగా ఉంటే టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇది నాకు తెలిసి చాలామంది చేస్తారు, ప్రతిదీ ఒక్కొక్క టేస్ట్గా అనిపిస్తుంది. కానీ నేను చేసేది మటుకు నాకు భలే ఉంటుందండి, కమ్మగా అనిపిస్తుంది టేస్ట్ మటుకు. మీకు షేర్ చేసుకుంటాను. ఇది పిల్లలకు లంచ్ బాక్స్లో చేసిందనమాట. బీన్స్ కాదు, ఇవి ఉంటాయి కదా అల్లుడు చిక్కుడు, గింజ చిక్కుళ్ళు అంటాము, అవి క్యారెట్ కలిపి కూరలాగా చేశాను. అది అయిపోయింది, కొంచెం మిగిలిందనమాట. ఇంకేంటంటే ఇంకా ఈ పెరుగు పులుసులోకి నేను అన్నీ ప్రిపేర్ చేసి ఆడ పెట్టుకున్నాను. ఇవేంటంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం కరివేపాకు బాగా నలిపాను అనమాట. అటు ఇటు తుంచి ఒక ఎండుమిరపకాయ అవి దాంట్లో వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు అవన్నీ పోపు దినుసులు అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక ఆనియన్, ఒక రెండు పచ్చిమిరపకాయలు అనమాట. పచ్చిమిరపకాయలు ఏంటంటే కారం లేదులేండి, కొంచెం తక్కువగా ఉంది కారము, అందుకని అన్నీ రెడీ చేసుకున్నాను, ఇంగవ అన్నీ అనమాట. మజ్జిగ పులుసు ఇంకా ఇది ఉంది కదా, దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే స్మూత్గా బాగుంటుంది. కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. దాంట్లోనే కలిపేసేసాను. మళ్ళీ దాన్ని వేరే గిన్నెలో పోసి దాన్ని కలిపి ఇవన్నీ ఎందుకని దాంట్లోనే కలిపాను అనమాట. అన్నీ మళ్ళీ మనమే కదా తోముకోవాలి, ఎందుకు స్పెషల్గాని దాంట్లోనే బీటర్ ఉన్నిందండి, దాంతో బాగా మిక్స్ చేసేసాను అనమాట. మిక్స్ చేస్తే బాగా కలుస్తుంది, మీగడ అంతా ఉంటుంది కదా, అదంతా లేకుండా నీట్గా కలిసిపోతుందండి. ఆ విధంగా మిక్స్ చేసుకున్నాక మనము పాతకాలంలో ఒక రకంగా పెడతారు, దీంట్లోనే పసుపు, కరివేపాకు ఇవి ఉన్నాయి కదా, ఎర్రగడ్డ ముక్కలు అన్నీ దాంట్లోనే వేసేస్తాం. అది కూడా భలే టేస్ట్ ఉంటుంది, ఇంకోసారి చూపిస్తాను. మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అనమాట అప్పుడు. ఇప్పుడు ఏంటంటే నేను అది కొంచెం ఉంటే ఈ పసుపు దాంట్లో వేస్తే కొంచెం స్మెల్ వస్తుందంటే అనిపిస్తుంది కదా మనకు కొంచెం, కానీ ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. పెరుగులు అదేం తెలియదు అంత కలిసిపోయినాక. అది నేనేంటంటే ఈ అన్ని తిరగమాతలు వేసేస్తాను అనమాట. ముందు ఆయిల్ వేడైనాక ఈ తిరగమాత గినుసులు అన్నీ చెప్పాను కదా, అన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలి నీట్గా. స్మెల్ భలే వస్తుందండి అవన్నీ ఫ్రై అయినాక. ఆ స్మెల్ వచ్చినప్పుడు ఆవాలు చిటపట అన్నాక ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి. అంతా ఫ్రై అయినాక నేనేంటంటే ఈ ఆనియన్స్ పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా దాంట్లోనే వేసేస్తాను అనమాట. లైట్గా కొంచెం ఫ్రై అయితే చాలు దాంట్లో. అవి అంటే అవి కూడా ఓ నమన ఎర్రగా వస్తట్టు ఫ్రై చేయకూడదు, టేస్ట్ బాగోదు. అది కొంచెం ఫ్రై అవ్వాలి, ఆ కచ్చా పచ్చాగా మనకు నోటికి తెలుస్తుండాలన్నమాట తింటున్నప్పుడు. అప్పుడు ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. అవన్నీ ఫ్రై అయినాక కొంచెం ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా దాంట్లో వేసేస్తే, ఇది నేను అనుకున్నానండి నా విధంగా ఇలా చేస్తాను, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగా వస్తుంది. నిజంగా చాలా టేస్ట్ అయితే అద్దరిపోద్ది. మా పిల్లలు కూడా భలే తిన్నారు అసలు. వాళ్ళకి యాక్చువల్గా ఇది నచ్చదనమాట, పెరుగు పులుసు అంటే వద్దు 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 అన్నారు. కానీ సాయంత్రం నేనే కలిపి ఏదో కర్రీ అని చెప్పి కలిపి పెట్టానమాట. కోడిగుడ్డు పొరిటి ఇది కలిపి పెట్టానమాట. అదంతా వీడియోలో షూట్ చేయలేదు, ఇది ఆఫ్టర్నూన్ నేను చేసుకున్నాను అనమాట. లంచ్ బాక్స్ ఇచ్చి వచ్చినాక సాయంత్రం వాళ్ళ కోసం కలిపి పెడితే, బా ఎంత బాగుంది మమ్మీ దానికి దానికని అసలు లొట్టలు వేసుకుంటూ తినేశారు. ఇదిరా ఇదిరా పెరుగు పులుసు అని ముందు చెప్తే తినరనమాట, అదేందోగా అనిపిస్తుంది వాళ్ళకి. అవునా భలే ఉంది మమ్మీ అంటే తిన్నారనమాట. అలాగండి, మనం ముందు చెప్పకూడదు పిల్లలకి ఏది కూడా. ఒక రెసిపీ చేసినప్పుడు తినండి, కొత్త రెసిపీ సూపర్గా ఉందని నోట్లో దురిగేయాలి. అది ఎలాగో బాగుంటుంది కాబట్టి తింటారు. తినినాక చెప్తే అప్పుడు వాళ్ళు ఇంకా నెక్స్ట్ టైం చేసినా కానీ వాళ్ళు శుభ్రంగా తినేస్తారు. అలాగా నాకు ఇప్పుడు అర్థమైందనమాట. అందుకే ఇంకేది చెప్పకూడదు వాళ్ళకి. అంటే వాళ్ళు తినకూడని కూడా చేసి చూపి తినిపియాలి వాళ్ళ చేత. కొన్ని కొన్ని తినట్లేదండి మా పిల్లలైతే, అది అలవాటు చేయాలని నేను ఎలాగ ట్రై చేస్తున్నాను అనమాట. ఇలాగా అయిపోయింది. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి ఒక్కసారి అంతే, రెండు ఒక వన్ మినిట్ అలాగా. ఆ పచ్చి కొంచెం పచ్చిపోవాలి, కానీ ఆ క్రిస్పీ అంటాం కదా, ఆ కసక్ అంటుంటుంది కదా తింటుంటే నోటి కింద, అది తెలియాలన్నమాట. తర్వాత కొంచెం ఇంగు వేసేసాను, బాగా కలిపి ఇది బీట్ చేసుకున్నాను కదా, కొంచెం వాటర్ పోసి కలిపి దాంట్లో పోసేసేసి, పోసే ముందు ఏంటంటే అది బాగా కొంచెం అయినాక స్టవ్ ఆపేయాలండి. ఇంక స్టవ్ ఆన్లో ఉండకూడదు. చాలామంది ఏం చేస్తారంటే స్టవ్ ఆన్లో ఉండి పెరుగు వేసేసి మళ్ళీ కలిపి అది కూడా ఉడకబెడతారు. ఏమో అది ఆ టేస్ట్ ఏమో నాకు తెలియదు, కానీ నాకెందుకు అలా నచ్చదు. పెరుగు ఇరిగిపోతుంది కదా, ఆ టే అదొక రకంగా ఉంటుందని నాకు నచ్చదు. ఇలాగనమాట. కలిపేసేసి ఇంగు వేసాను అనమాట. ఇందాక వేసానో లేదో ఐడియా లేదు, మళ్ళీ ఇంకొక రొంత వేసేసి కలిపాను అనమాట. ఇంగు వేస్తే ఆ టేస్ట్ బాగుంటుందండి కమ్మంగా. ఇప్పుడు ఏంటంటే ఆ కలిపిన మన మజ్జిగ ఉంది కదా, ఆ పెరుగు పులుసు అంతా కలిపి స్టవ్ ఆపేసేసి పోసేసి వెంటనే మూత పెట్టేసేయాలి కలిపి. అప్పుడు ఆ స్మెల్ ఆ టేస్ట్ లోపల అంతా కలిసి చాలా బాగా వస్తుందండి. టేస్ట్ అయితే అసలు ఇంకేం పడలేదు దీంట్లోకి, సైడ్ ఏం లేకపోయినా కానీ మనం అలాగే తినేయొచ్చు. ఏమన్నా ఉన్నా కానీ తాలింపు కానీ ఏదైనా ఫ్రై కానీ ఏదైనా చిప్స్ కానీ శుభ్రంగా తినేయొచ్చు. ఏం లేకపోయినా కానీ దీంతోనే మొత్తం గిన్నె గిన్నె ఖాళీ చేయొచ్చు. నేనైతే కడుపు నిండా తినేసాను. ఇంకా మా సాయంత్రం కూడా సూపర్గా తిన్నారు అందరూ, అందుకని చెప్తున్నాను మీరు కూడా ఇలా ట్రై చేయండి. పెరుగు ముట్టు కొంచెం పులుసు ఉండాలన్నమాట, ఫ్రెష్ పెరుగు అయితే టేస్ట్ రాదు. పెరుగు కొంచెం పులుసుగా ఉంటేనే బాగుంటుందన్నమాట.
అదండి విషయం. ఇంక దీంట్లోనే పసుపు కూడా తిరగమాతలోనే వేసేస్తున్నాను చూడండి. తిరగమాతలో వేస్తే ఏంటంటే ఆ పచ్చి వాసన పోద్ది అనమాట. ఆ విధంగా వేసేసి ఇప్పుడు దీంట్లోనే పెరుగు కలిపి పెట్టుకున్న పెరుగు మొత్తం కూడా పోసేసేయాలి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ మటుకు ఆపేయాలి. స్టవ్ ఆన్ చేసి పెట్టుకుంటే బాగోదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరే రకరకాలు చూస్తుంటారు, అందరికి తెలుసు, కానీ ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. ఆపేసి ఇంకా ఇది పోసి కలిపేసి మూత పెట్టేయడమే అంతే. ఇంకా పెరుగును మళ్ళీ ఉడకనీయకూడదు అనమాట స్టవ్ మీద. అది నేను చెప్పేది. అది చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు ఇలా చేస్తారు. పాతకాలంలో మా అమ్మ స్టైల్లో చేశాను. మా అమ్మ వాళ్ళు ఏంటంటే పచ్చి వేసేసేవాళ్ళు, పచ్చి ఎర్రగడ్డ అవి కూడా. నేనైతే కొంచెం వేయించుకున్నాను అనమాట అంతే. మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారంటే పచ్చివన్నీ దాంట్లో వేసేసి తిరగమాతలు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా కలిపి ఆపేసి ఇది పోసేసి కలిపేసేవాళ్ళు. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా కూడా బాగుంది. నేను ఈ విధంగా ట్రై చేస్తానన్నమాట. ఇదండి విషయం. ఇంకా ఆపేసేసి కలిపి పెట్టేసి మూత పెట్టి కొంతసేపు ఉంచామంటే అలా చాలా టేస్టీగా కమ్మగా తయారవుతుంది. మగ్గే కొంది ఇంకా టేస్ట్ వస్తుంది. సాయంత్రానికి అయితే ఇంకా టేస్ట్ అదిరిపోయింది. కావాలంటే రొంత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, నెక్స్ట్ డే కూడా తినొచ్చు, అప్పటికప్పుడు కూడా తినొచ్చు అనమాట. కొంచెం పులుపుగా ఉంటే పెరుగు చాలా బాగుంటుంది. ఈ లోపల ఏంటంటే మూత పెట్టేసి బయట ఎలా ఉందా, బట్టలు వేస్తున్నాను కదా, అవన్నీ ఉన్నాయి ఎలాగున్నాయని ఆరేయండి. ఊరికే ఆరిపోతున్నాయండి. ఎండలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా బాగా ఇంకా మార్చి స్టార్ట్ అయితే ఇంకా బయట కూడా నేను పంచలోనే వేసేస్తాను, పంచలోనే ఆరిపోతాయి నాకు. ఇంకా అలాగండి. ఇంక చూసుకున్నాను అన్నీ అనమాట. ఒకరు బాగా ఆరిపోయాయి. కొంచెం ఏంటంటే ఉంటాయి కదా అక్కడక్కడ మడతలు, కొంచెం లావుగా ఉన్న కాడ కొంచెం తడి ఉంది, కొంచెంసేపు ఉండిస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఆరిపోతాయి. ఈ లోపు ఏంటంటే నేను ఇంకా అన్నం కూడా తినేయాలి. అబ్బా అదే అసలు పెరుగు పులుసు అయిన తర్వాత ఎప్పుడెప్పుడు తిందామని ఆకలి అప్పుడు వేస్తుందండి నాకు. అదేంటో ఈ మధ్య ఆకలే ఉండట్లేదండి. ఏదన్నా స్పెషల్గా కావాలనిపిస్తుంది. ఇంకా హడావుడిగా వేసేసుకొని ఆడ వేస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది అనమాట. పచ్చిమిర్చి కానీ పచ్చిమిర్చి కూడా ఎక్కువ ఫ్రై ఏగలేదు చూసారా, అలాగే తినాలి. అసలు ఇది కారమే లేదండి, దాంతోపాటు తినేసాను నేను. మామూలుగా కారం ఉంటే వేసుకోవాకండి, కారం తినేవాళ్ళు ఎక్కువ నోట్లో పెట్టుకోవద్దు, <laughs> మండిపోద్ది నోరు. నేను కారం లేదు కాబట్టి ఏందో బజ్జీలు తిన్నట్టుందండి తింటుంటే దాంతో అలాగనమాట. దాంట్లో ఏంటంటే నేను సైడ్గా మా పా పిల్లలకు చేసిన కర్రీ ఉండింది కదా, క్యా అది కూడా పెట్టేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉందండి. దాన్ని దాన్ని మిక్స్ చేసి తింటుంటే నిజంగా చెప్తున్నా, ట్రై చేసి చెప్పండి నాకు కామెంట్లో, మీకే తెలుస్తుంది ఎంత బాగుందో. నిజమేనండి, చాలా బాగుంది అంటారు మీరు కూడా. సింపుల్ రెసిపీలండి ఇవన్నీ, నాకు ఓన్ హంగామా లేకుండా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. ఇలా చేసుకొని తినండి, కడుపు నిండా తినేయొచ్చు. నాకు ఈరోజు అది చూపిస్తుంటే కూడా ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు ఇక్కడ కూడా నోరు నీళ్ళు ఊరుతున్నాయి. మళ్ళీ చేసి టూ డేస్ అయింది, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. కానీ పెరుగులే పులుపుగా లేదని కదండి. మనకేందంటే ఇది చేమిరి వేసింది అప్పటికప్పుడు బాగోదు, రెండు రోజులు మూడు రోజులు. ఆ రోజు ఏమైందంటే చేమిరి ఎక్కువ పడింది అనమాట, అందుకని పులుపు వచ్చింది. అది డైరెక్ట్గా తినాలంటే కొంచెం పుల్లగా ఉంటుంది, ఇలా చేసుకుంటే బాగుంటుందని చేశాను అనమాట. డైలీ అలా కుదరదు కదా. ఓకేనండి, thank you so much for watching. ఒకసారి ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ చదివి నేను రిప్లై ఇస్తాను. Thank you, thank you so much. Bye అండి.